Hi hello welcome back to our channel. నేను ఈరోజు అయితే మొటక్కాయ, అదే గోరు చిక్కుడుకాయ అంటారు, గోకరకాయ అంటారు, దీనితో ఏం కర్రీ చేస్తున్నానంటే పులుసు అయితే చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ ఇట్లా దోశలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే మనం ఈ గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, వీటిని అయితే మా ఊర్లో గోరుచిక్కుడుకాయలు అంటారు. మీ ఊర్లో ఏమంటారు అనేది కామెంట్ చేయండి. వీటిని అయితే ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నీళ్ళలో బాగా ఉడకబెట్టుకున్న తర్వాత ఈలోపు మనం చింతపండును అయితే నానబెట్టి ఉంచుకోవాలి. నానబెట్టి ఉంచుకున్న తర్వాత 4 టమాటాలు అయితే తీసుకొని అలాగే ఒక ఆనియన్ అయితే కట్ చేసి ఉంచుకోవాలి. టమాటా, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి ఉంచుకున్న తర్వాత ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు, మిగతా కరివేపాకు, ఈ కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ ఇవన్నీ వేసి వేయించుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతుంది ఆనియన్ అనేది. ఇలా అయితే కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. సేమ్ ఇలాగే చేయండి. ఈ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటా కూడా వేసి సాల్ట్ వేసి వేయించుకుంటే సరిపోతుంది. టమాటాలు సాల్ట్ వేస్తే వెంటనే మగ్గిపోతాయి టమాటాలు కూడా. ఇలా వేయించుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టి ఉంచుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత అయితే మనకి కొద్ది కలర్ అయితే చేంజ్ అవుతుంది. దీంట్లోనే కొద్దిగా పసుపు అయితే కూడా వేసుకున్నాను. ఇది కూడా కొద్దిగా కలిసే విధంగా కలుపుకోవాలి మొత్తం. ఆ తర్వాత అయితే మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న గోరుచిక్కుడుకాయ, గోకరకాయ అంటారు కదా, తెలంగాణలో అయితే గోకరకాయ అంటారంట, మేమైతే ఆంధ్ర కాబట్టి గోరుచిక్కుడుకాయ అంటాము. దీంట్లో వేసి కలిపేసుకోవాలి. 2 నిమిషాలు అలా వదిలేసేయాలి. వదిలేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసును దీంట్లో పోసేయాలి. ఇలా పోసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత అయితే మనం దీనిలో ముందుగా కారం వేస్తే బాగోదు, తర్వాత పులుసు వేసిన తర్వాత అయితే మొత్తం పట్టేస్తుంది. పులుసు కారం అన్నీ సరిపోతుంది బాగా. మా ఇంట్లో అయితే పులుసులు తక్కువగానే చేస్తారు, కానీ ఇక్కడికి వచ్చాక చాలా ఎక్కువ చేస్తున్నారు కాబట్టి మనకి అలవాటైపోయింది. ఇంతకీ మీరు పులుసులు బ్యాచినా ఫ్రై బ్యాచినా కామెంట్ అయితే చేసేయండి. దీంట్లో అయితే కొద్దిగా మెంతిపొడి వేసుకుని టేస్ట్ బాగుంటుంది పులుసులు అనేది. ఉప్పు కారం అన్నీ సమానంగా ఉండాలి పులుసులో. Thank you for watching. Subscribe.